సిపిఐ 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 కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పించేంత వరకు సిపిఐ కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పించేంత వరకు సిపిఐ కాలనీకి బోర్లు కరెంటు సిసి రోడ్లు వేసేంత వరకు వెలుగు ఆఫీస్ ఎదురుగా సిపిఐ కాలనీకి బోర్లు కరెంటు రోడ్లు వేసేంత వరకు వెలుగు ఆఫీస్ ఎదురుగా సిపిఐ కాలనీకి హౌసింగ్ సాంక్షన్ చేసేంత వరకు సిపిఐ గతంలో రెండు వేల పద్నాలుగులో అప్పుడు ప్రభుత్వం అప్పుడు అధికారులు అయితే మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డు జనాలు తగ్గు భవన్ తాగు రకాల పనిచేస్తుంది వాళ్ళు గుర్తించి అప్పుడు రఘువేనరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో పదిహేడు వందల డెబ్బై ఫోటో లేటోర్ రెండో లేటో మూడో లెటర్ లో దాదాపు నాలుగు వందల పద్నాలుగు వంద పట్టాపిచ్చారు మన ఆఫీస్కి సార్ ఇక్కడే తర్వాత అక్కడ అప్పటి నుంచి కూడా అరాబోరా పేద పని పని చేసుకునే వాళ్ళు వాళ్ళు శక్తి మేరకు ప్లేస్మెంట్లు వేసుకుంటారు తర్వాత కొంతజనం క్వార్టర్స్ కి హౌసింగ్ కి అప్లై చేశారు తర్వాత అక్కడ మౌలిక సదుపాయాలు బోరు సిసి రోడ్ కరెంట్ లేక ఇది వరకు కూడా కాలనీ డెవలప్మెంట్ కావడానికి వీలు కాలేదు మీరు మా మీద పెద్ద లైసెన్స్ ధైర్యం మాకు ఈ మౌలిక సహకారం కనిపించాలని నేను కోరుతూ ఇప్పుడు మన ఇద్దరు గారు చూస్తే బాగా కాలేజీ అరవై తుమ్మి లేదు ఇక్కడ దాదాపు ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి అంటే ఇప్పుడు దాదాపు అందరూ బేస్మెంట్ అంటారు నైన్టీ నైన్ పర్సెంట్ వేసేస్తారు ఎంత పర్సెంట్ కటకట కూనిన ఏంటి కొంచెం డిటైల్స్ మీరు అన్ని కన్సిస్టెన్స్ కు పొతావు కన్సల్ పొసేషన్ పరవాలేదు ఎంతంట అన్నమాట అది అర్థం అవుతుంది గోల్నే ఓ మాకు తెలుసు కన్సిస్టెన్స్ అంతా అలా పొతావు నా సమూతవార్నిక్ పొతాను చాలా వండి కాంబినేషన్ ఇది ఇది అన్ని కంప్లీట్ చేయడానికి వీ లోకల్ నెంబర్ ఎక్సెల్ చేయాలి మీరు మారో కూడా సేవ సారి ఇచ్చాము చేస్తామంటారు ఆలోచించిన కాడ రెండు మూడు ఇళ్ళు కట్టుకున్నారు సార్ కాబట్టి మాసం పద్ధతి పద్దు రోజులకి కట్టారు సార్ మీరు కూడా మీరు నాకు ఈ మౌలు సదుపాయాలు నేను కూడా చెప్పుకున్నాను సార్ ఆడే ఆఫీసులో ఎదురు పిల్లలు ఇది కాదు